Hi అండి, మీరు చూస్తున్నారు E M R Agriculture Lands YouTube channel. Village to village మట్టి రోడ్డుకి మనకు పదహారు ఎకరాల అమ్మకానికి ఉంది. దీనికి రిజర్వాయర్ నుంచి రెండు కనెక్షన్స్ ఉన్నాయి. మళ్ళీ ఇందులో ఒక బోర్ ఉంది, అంటే ఫుల్ వాటర్. ఇది వాటర్ ఏరియా. మనకు ఆరు నుంచి ఏడు ఎకరాల వరకు కల్టివేషన్లో ఉంది, మిగతాది బీడు లాగా ఉంది. ఇందులో ఒక షెడ్ ఉంటుంది. ఇది షెడ్డు, చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉంటుంది. రోడ్ ఫేసింగ్ మనకు ఆరు వందల మీటర్లు ఉంటుంది. Road facing only. Clear title property ఇది. విలేజ్ నుంచి మనకు ఐదు వందల నుంచి ఆరు వందల మీటర్లు ఉంటుంది. జనగాం హుస్నాబాద్ హైవే నుంచి మనకు రెండు కిలోమీటర్లు ఉంటుంది. మండల్ టౌన్ నుంచి ఐదు కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. జనగాం జిల్లా నుంచి పదహారు కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. ఇదంతా రోడ్ ఫేసింగే మనకు. Clear title property, pure red soil. ఇది మనకు రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. రీజనబుల్ ప్రైస్లోనే ఉంది ఇది. రిజర్వర్ కనెక్షన్ ఇది. తోట పెట్టుకోవడానికైనా ఫామ్ హౌస్కైనా అన్ని రకాలుగా బాగుంటుంది, ఎందుకంటే వాటర్ ఏరియా. చుట్టూ వ్యవసాయ భూములే మనకు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel. Thank you.